విదేశాల్లో ఒకే ఒక బ్యాంకులో అక్కడ పేర్లు బయటికి రావు, లెక్కలు బయటికి రావు. ఈ నల్లధనం దాశారు. ఒక బ్యాంకులో జగన్ దాసిన నల్లధనం లక్ష కోట్ల రూపాయలు ఉన్నాయి. అది మన లోకేష్ బాబు గారు తీశారు, ఏ బ్యాంకులో ఎన్ని ఉన్నాయి. అందుకని అన్ని కూడా మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడికి ఎవరు పారిపోరు. నల్లధనాన్ని చూపిస్తాం. అడ్డగోలుగా సంతకాలు పెట్టిన అధికారులు పాపం వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అడ్డగోలు భూములు రాసిచ్చారు, అడ్డగోలుగా రాష్ట్రాన్ని రాసిచ్చారు. అందరూ కూడా మీరు ఈ సైకో మాటలని రాష్ట్రాన్ని నాశనం చేసిన అధికారులు కూడా దీంట్లో మూల్యం చెల్లించాల్సిన పరిస్థితులు ఉంటాయన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకొని రాబోయే ఎన్నికలు చాలా సీరియస్గా రెండు పార్టీల నాయకులు తీసుకొని మన పార్లమెంట్లో ఏడుకేడుతో పాటు.